Hi everyone, welcome to Bindhusri World. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ నా morningroutine అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. ఇవాళ నా మార్నింగ్ రొటీన్లో పాపకి లంచ్ బాక్స్ కోసం ఏం కట్టాను, తన్ని ఎలా రెడీ చేశాను అన్నది ఇవాళ వీడియో అనమాట. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చింది. అలాగే మీ అందరికీ కూడా సారీ అండి, అండ్ వాష్ అవర్ కోసం లైవ్లు పెడుతూ పెద్ద వీడియోస్ అయితే చేయలేకపోయాను అనమాట. పెద్ద వీడియోస్ చూసి సబ్స్క్రైబ్ చేసుకున్న మీ అందరికీ మనస్ఫూర్తిగా క్షమాపణ అయితే చెప్తున్నాను. ఇక మీదటి నుంచి పెద్ద వీడియోలతో పాటు లైవ్లు కూడా చేస్తూ ఉంటాను. అండ్ నన్ను నమ్మి సబ్స్క్రైబ్ చేసుకున్న మీ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇవాల్టి నా morningroutine start చేస్తాను. ఇంకా ఏంటంటే ఫస్ట్ గ్యాస్ కట్ మీద కొంచెం కొంచెం సామాను అవి ఉంటాయి, అవన్నీ సదిరేసుకుని అలాగే పొయ్యి అన్నది క్లీన్ చేసేసుకుని ఇంక ఇక్కడంతా గ్యాస్ కట్ అంతా నీట్గా అయితే తుడుచుకుని వచ్చేస్తున్నాను అనమాట. వాయిస్ ఓవర్ ఇస్తుంటే వర్షం సౌండ్ వస్తుంది, ఏమనుకోకండి. అనుకోకుండా ఎక్స్పెక్ట్ చేయనట్టుగా ఎండగాస్తూ వాన అయితే పడుతుంది అనమాట. ఆ వాన కూడా చిన్న చిన్నగా కాదు, చాలా పెద్ద వాన పడుతుంది అనమాట. అసలు ఎక్స్పెక్టే చేయలేదు వాన పడిద్ది అనేసి. ఇంకా పాపకి లంచ్ బాక్స్లోకి పూల్మఖానబిర్యాని చేద్దాం అనుకుంటున్నా. దానికోసం అనేసి ఒక గ్లాస్ రైస్ అయితే తీసుకుని శుభ్రంగా ఒక రెండు సార్లు అయితే కడిగేసుకుని ఫ్రెష్ వాటర్ అయితే వేసుకుని నేను బియ్యాన్ని అయితే నానబెట్టేసుకుంటున్నాను అనమాట. ఇలా నానబెట్టుకుంటే మనకి బియ్యం అన్నది చక్కగా పొడి పొడిలాడుతూ వస్తుంది. ఇంకా అందుకోసం అనేసి బియ్యాన్ని నానబెట్టేసుకున్నా. ఇంక ఇప్పుడు బిర్యానీలో కోసం అనేసి ఒక హాఫ్ చెక్క ఆనియన్ అయితే వేసుకుంటున్నాను. ఆనియన్ ఎందుకంటే పాప కోసమే కదా, అంత ఆనియన్ వేసినా వేయకపోయినా లెక్కే లేదు. కాకపోతే కొంచెం చిన్న ముక్కు ఉందనమాట. నిన్న కర్రీలోకి వాడగా చిన్న హాఫ్ ముక్కు ఉంది, ఆ హాఫ్ ముక్కనైతే వేసేసుకుంటున్నా. మీకు ఆనియన్స్ రేట్ ఎలా ఉన్నది బయట అన్నది చెప్పండి. మాకు కేజీ వచ్చి ఎనభై రూపాయలు అయితే ఉందన్నమాట. అందుకోసమే ఆనియన్స్ని చాలా పొదుపుగా అయితే వాడుతున్నాను. ఇంకా రెండు పచ్చిమిరపకాయ చీరికలు కూడా వేసేసుకున్నాను. ఈ పచ్చిమిరపకాయ చీరికలు పర్లేదు, ఓ మోస్తరు ఘాటు అయితే ఉన్నాయి. ఇప్పుడైతే ఒక కప్పు నిండా పూల్ మకానా తీసుకున్నా, ఒక ఐదు లవంగి మొగ్గలు తీసుకున్నా, అలాగే ఒకటి స్టార్ ఫ్లవర్ తీసుకున్నాను. అండ్ అలాగే ఒక ఇంచు దాల్చిన చెక్క కూడా తీసుకున్నానండి. అలాగే బిర్యానీ ఫ్లేవరు, అలాగే వచ్చేటప్పటికి ఈ మరాఠీ మొగ్గలు అంటారు కదండి అవి, అలాగే ఒక నల్ల ఇలాచి, మీ దగ్గర ఉంటే గ్రీన్ ఇలాచి ఉన్నా కూడా తీసుకోండి, నా దగ్గర లేదు కాబట్టి స్కిప్ చేశాను. అలాగే కొద్దిగా కరివేపాకు, కొద్దిగా జీడిపప్పు, అలాగే గ్రైండ్ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా తీసుకున్నాను. అండ్ కుక్కర్ కూడా తీసుకున్నాను. స్టవ్ అయితే వెలిగించేసుకుంటున్నాను. ఇంకా వంట అయితే స్టార్ట్ చేసేస్తాను అనమాట. ఎలా వండుతాను ఏంటి అన్నది స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇప్పుడైతే నేను కప్పు నిండా పూల్ మకానా తీసుకున్నాను కదండి, అవైతే వేసుకుని చక్కగా వేపుకుంటున్నాను అనమాట. నేనేంటంటే కొంచెం ఎక్కువగానే రోస్ట్ చేసుకున్నాను, ఎందుకంటే చక్కగా మంచి స్మోక్ అరోమా వస్తుంది అనమాట ఇలా వేపుకున్నట్టయితే. ఇంకా అందుకోసమనే నేను ఈ విధంగా వేపుకున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఇలా వేపుకుంటే. అండ్ అలాగే ఇంకోటి ఏంటంటే మనం పూల్ మకానాన్ని ఇలా నలిపితే చక్కగా ఇలా పొడుం పొడుం కింద అవ్వాలని అనమాట. అప్పుడు దాకా వేపుకోవాలి. ఇప్పుడు ఇదే కుక్కర్లో నేను కొద్దిగా ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కాక మనం తీసుకున్న ఆల్ స్పైసెస్ అన్నీ వేసుకుని ఒక రెండు నిమిషాలు వేగాక కట్ చేసుకున్న పచ్చిమిర్చి ఆనియన్స్ కూడా వేసుకుని ఒకసారి అయితే కలిపేసుకుని బాగా వేగాక ఇప్పుడు మనం జీడిపప్పు కరివేపాకు కూడా వేసుకుని ఒక్కసారి ఈ జీడిపప్పు అనేది బాగా వేగించుకోవాలన్నమాట. జీడిపప్పు బాగా వేగాక ఒక్క పెద్ద టేబుల్ స్పూన్ నిండా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నానండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చి వాసన పోయేదాకా చక్కగా వేపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగాక నేనైతే వెజ్ మసాలా అయితే వేసుకుంటున్నాను అనమాట. వెజ్ మసాలా వేసాక ఒక్కసారి అంతా కలిపేసుకోవాలండి. ఇంకా మొత్తం అంతా కలిపేసుకుని ఒక్క రెండు నిమిషాల తర్వాత మనం ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకున్నామో ఆ గ్లాస్తో రెండు గ్లాసులు వాటర్ అన్నది తీసుకోవాలన్నమాట. ఇలా వాటర్ తీసేసుకున్నాక నేను కొద్దిగా పైన అయితే కొలత వేస్తున్నా, కొంచెం కొసరు వేస్తారు కదా వాటర్, అలా వేసాను అనమాట. ఇప్పుడు మనం వేపుకున్న పూల్ మకానా కూడా వేసుకుని ఒక్కసారి కలిపేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ వాటర్ అంతా చక్కగా వెసరు మరగాలన్నమాట. ఇంక ఈ లోపుగా ఆ వెసరు మరిగేలోపుగా నేనంటే ఈ బియ్యంలో ఉన్న వాటర్ అంతా వడగట్టేసుకుంటున్నాను. వడగట్టేసి రెడీగా వేసుకున్నాను పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు వాటర్ అంతా చక్కగా మరిగింది కదా, ఇప్పుడైతే సాల్ట్ వేసుకుని ఒక్క రెండు నిమిషాల తర్వాత ఉప్పు చూసుకోండి. ఎమ్మటినే చూసుకుని తక్కువ అయిందని మళ్ళీ వేసుకుంటే ఉప్పు ఎక్కువ అవుతుంది. నేను చేస్తే మిస్టేక్స్ కూడా అప్పుడప్పుడు ఇవే అనమాట. ఒక్క రెండు నిమిషాల తర్వాత ఉప్పు చూసుకుంటే చక్కగా కరిగిపోయింది. ఇప్పుడు నేను ఇప్పుడు కడిగి పెట్టుకున్న బియ్యం ఉన్నాయి కదండి, ఈ బియ్యాన్ని కూడా వేసేసుకుంటున్నాను అనమాట. ఈ బియ్యం అది వేసుకున్నాక నేను చికెన్ మసా అదే సారీ బిర్యానీ మసాలా అయితే వేసుకుంటున్నాను. చూస్తున్నారుగా, ఈ బిర్యానీ మసాలా అయితే వేసేసుకుంటున్నాను. ఇది ఫ్లేవర్ నాకు బాగా నచ్చింది. మా వారు కూడా ఎప్పుడు తెచ్చినా ఇదే తెస్తున్నారు, చాలా బాగుంది నాకు ఈ ఫ్లేవర్ అయితే. ఇప్పుడు చికెన్ మసా బిర్యానీ మసాలా వేసాక ఒకసారి అంతా కలిపేసుకోవాలి. నాకు చికెన్ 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 అని వస్తుంది ఏంటో. ఇప్పుడు కుక్కర్ మూత అయితే పెట్టేసుకుంటున్నాను. చక్కగా ఇది ఒక మూడు విజిల్స్ వచ్చేదాకా ఉంచుకున్నామంటే చక్కటి కమ్మటి పూల్ మకానా బిర్యానీ రెడీ అయిపోయింది. ఇది లంచ్ బాక్స్లోకి భలే ఉంటుంది. నేను ఎప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఈ లోపుగా దాన్ని ఆవిరి పోయే లోపుగా ఏంటంటే పాప డ్రెస్ని ఐరన్ చేసేసుకుంటున్నాను అనమాట. అండ్ ఈ బట్టలు ఐరన్ చేసేసుకుని రెడీగా పెట్టేసుకుని తను లేచే లోపుగా ఏంటంటే మొత్తం అన్నీ రెడీ చేసుకుని పెట్టుకుంటే తన్ని కొంచెం ఈజీగా రెడీ చేసేసుకోవచ్చు. అలాగే తన్ని ఈ పనులన్నీ చేసుకున్నాక తను లేపితే తనకి కొంచెం నిద్ర అన్నది ఎక్కువ పోతుంది. అలాగే నాకు ఈ పనులన్నీ కూడా ఈజీగా అయిపోతాయి అనమాట. తను లేచాక ఏంటంటే తనతో పరుగులు పెడతాం, అరుస్తాం, అవే సరిపోతాయి. కాబట్టి నేను ముందస్తుగా ఈ పనులన్నీ చేసేసుకుంటాను. అలాగే తను లెగ్గానే మీరు రెడీ రెడీ చేసి స్కూల్కి పంపించేస్తారంటే పొద్దున్న పూట్ల అంతేనండి. ఇంకా సాయంకాలం మూడింటికి వస్తుంది తను. మూడింటి కాడి నుంచి ఏడున్నర దాకా తన్ని శుభ్రంగా ఆడుకొని ఇస్తాను. ఆ తర్వాత హోంవర్క్ చేసి భోజనం తినిపించేసి పడుకోబెట్టేస్తాను అనమాట.
ఇంకా పొద్దున్నే ఏంటంటే ఆరున్నరకి అలా లేపుతాను. ఇంకా మొత్తానికి స్నానం చేశాక మొత్తం రెడీ చేసేటందుకు అన్నీ పక్కన పెట్టేసుకుని, అలాగే బిర్యానీ చూసారా ఎంత చక్కగా ఉడికిపోయిందో. ఇప్పుడు ఇందులో ఉన్న స్పైసెస్ అన్నీ తీసేస్తున్నాను. అండ్ ఈ మా పాపకి లంచ్ బాక్స్ పెడుతున్నాను కదా, వాళ్ళ టీచర్లు ఏంటంటే కరివేపాకు రావద్దు, పచ్చిమిరపకాయ రావద్దు, ఏమీ రాకుండా మీరు ప్లెయిన్గా పంపించండి, మేము ఇక్కడ చేతులు పెట్టి అవి పెట్టి తీయము, క్రిములు అవి ఉంటాయి కదా, మీరు మొత్తం లంచ్ బ్యాగ్ ప్యాక్ చేసేటప్పుడే కరివేపాకు అలాంటివన్నీ తీసేయండి అనేసి చెప్పారనమాట. ఇంక అప్పుడు కాడి నుంచి ఇలా తీసేసి కడుతున్నాను. అండ్ రీసెంట్గానే వాళ్ళు కూడా ఇలా మెసేజ్ పెట్టారనమాట. ఏమిటోనండి ఇవన్నీ తీసి మనం పెడుతూ ఉంటే వాళ్ళకి ఇదే అలవాటైపోతుంది కదా. ఇదే అలవాటైపోయి ఇంకా కరివేపాకు కానీ ఇంకా ఉల్లిపాయలు కానీ పచ్చిమిరపకాయలు కానీ ఏమైనా వచ్చినా కూడా వాళ్ళు తినరు కదా. అసలు ఏంటో నాకైతే ఈ రూల్ నచ్చలేదండి, అస్సలు నచ్చలేదనమాట. ఇంకా మా పాప అయితే లేచి వాళ్ళ నాన్నగారు చంక అయితే ఎక్కేసిందనమాట. ఇంక ఈ లోపుగా ఏంటంటే మా వారిని బ్రష్ చేసేసుకోమన్నాను. ఇంకా టీ అయితే పెట్టేస్తున్నాను అనమాట. ఏం చేసావమ్మా అని తను అడిగింది. ఏం లేదు నాన్న, పూల్మఖానబిర్యాని చేయమన్నావుగా అది చేశాను అంటే నాకు అందులోకి రైతా కావాలి అనేసి అడిగిందనమాట. విడిగా అయితే తను పెరుగు అస్సలు తిందండి, ఇలాగ బిర్యానీలోకో వాటిల్లోకో తింటదనమాట. ఇంకా ఆనియన్స్ కట్ చేసి చక్కగా దానికి కలపాలన్నమాట. ఇంకా అందులోనూ ఇంకోటి ఏంటంటే తను పెరుగన్నం కలిపి పెట్టినా కూడా చాలా కష్టం. ఇంటికాడైతే నేను బెదిరించో ఏదో ఒకటి చేసి తినిపిస్తాను, అదే స్కూల్లో అయితే మనం తినిపించినంత ఓపికగా వాళ్ళైతే తినిపించరు కదా. ఇంకా అందుకోసం అనేసి లంచ్ బాక్సుల్లో పెరుగన్నం పెడతామైతే అస్సలు పె మానేశాను అనమాట. ఒకసారి వాళ్ళ మిస్ ఏం చేశారంటే, మీరు కర్డ్ రైస్ కూడా పెట్టండి మేము తినిపిస్తాం పర్లేదు అనేసి ఒక చీటీ రాసి లంచ్ బాక్సులో అయితే పెట్టారనమాట. అయితే ఆ రోజు ఒక కర్రీ అండ్ పెరుగు రైస్ అయితే కలిపి పెట్టాను. మళ్ళీ రిటర్న్ తీర్థం ఇంటికి వచ్చేటప్పుడు ఇంకో స్లిప్ అయితే తెచ్చింది, వద్దు మేడం మీరు క కూర అన్నమే పెట్టండి మేము అదే తినిపిస్తామనేసి. మనం చెప్పిన వాళ్ళు వినరు. ఇంకా వాళ్ళ టీచర్కి అలా అనుభవం అయిందనమాట ఒకసారి. ఇంకప్పుడు కాడి నుంచి పెరుగు అన్నం పెడతానన్నా కూడా ఈవిడికి భయం, వాళ్ళ టీచర్కి భయమే. ఇంకా అదనమాట విషయం. మా తీర్థంతో పెరుగన్నం తినిపించాలంటే చాలా కష్టము. అలాగే ఇంకొన్ని ఈ విధంగా నేనైతే ఆనియన్స్ అన్నిటిని చక్క సన్నగా కట్ చేసేసుకుంటాను. ఒక గిన్నెలోకి వేసేసుకుని ఇందులోనే కొద్దిగా సాల్ట్ అనేది వేసేసుకుంటాను అనమాట. సాల్ట్ వేసుకుని ఒక్కసారి ఆ ఉల్లిపాయలన్నిటినీ కూడా ఒకసారి మిక్స్ చేసేసుకుంటాను. ఆ తర్వాత పెరుగు అన్నది వేసేసుకుంటాను. పెరుగు వేసుకున్నాక కూడా ఈ పెరుగు చట్నీ ఇంకా మంచి రుచి రావాలి అంటే ఫ్రెష్గా మనం మీగ పాల మీద నుంచి తీసుకున్న మీగడ ఉంటుంది కదా, ఆ మీగడ వేసుకుని ఒక్కసారి కలిపేసుకుంటే ఎంత కమ్మగా ఉంటుందో, చాలా అంటే చాలా బాగుంటుంది. మనం రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు కర్డ్ రైస్ తిన్నప్పుడు అక్కడ మంచి అరోమాతో మంచిగా అనిపిస్తుంది కదా, దాని సీక్రెట్ ఇదే అనమాట. ఫ్రెష్ క్రీమ్ వేసి కలుపుతారు, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నేనైతే చిన్ని బాక్స్లోకి మా పాపకి స్కూల్కి అయితే పెడుతున్నాను అనమాట.
ఇలా ప్యాక్ చేసి పెట్టేసుకున్నాను. చూసారా, చాలా బాగుంది కదా చిన్న బాక్స్. ఇది మా ఆడబిడ్డ గారి గృహప్రవేశానికి ఇచ్చారన్నమాట. ఈ బాక్స్ అనేది ఒక ఆరు బాక్సులు కలిపి ఒక సెట్ అనమాట. ఇంక ఈ లోపుగా టీ అయితే పొంగిపోయింది, అదే మరిగేసింది అనమాట. ఇందులో కొద్దిగా షుగర్ అయితే వేసేసుకున్నాను. ఇంకా మా వారికి అల్లం అయితే వేయాలి, లేదంటే అల్లమైనా వేయాలి, లేదంటే ఇలాచీ అయినా వేయాలి, ఏదో ఒకటి వేయాలి. ఉత్తి టీ అయితే తాగరనమాట. నాకు ఆయనకి పెట్టి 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 నాకు అలాగే అలవాటు అయిపోయింది. ఇంకా అల్లం అయితే దంచేసి వేసేసాను. ఒక రెండు పొంగులు రానిచ్చాక ఇంకా టీ అయితే వడగట్టేసి వారి ఆయనకైతే ఇచ్చేస్తాను అనమాట. ఇంకా పొద్దున్నే టీ అంతా పెట్టేసి ఇచ్చేసాను అనుకోండి, ఇంకా మా వారు చక్క ప్రశాంతంగా మా పాపను రెడీ చేసి స్కూల్కి పంపించేదాకా కూడా పేపర్ చదువుతూ కూర్చుంటారనమాట. ఇంకా అందుకోసం అనేసి టీ అయితే ఆయనకి పెట్టేశాను. ఆయన షుగర్ అనేది తక్కువగానే తాగుతారని, నేనైతే ఎక్కువ తాగుతాను. అందుకనే ఫస్ట్ ఆయనకి తీసేసాక మళ్ళీ నేను అందులో షుగర్ అయితే వేసుకుంటాను అనమాట. నేను టీ మానేయాలి అనుకుంటున్నాను, షుగరు మానేయాలి అనుకుంటున్నాను. ఈ రెండింటిని మాత్రం నేను చేయలేకపోతున్నాను. చాలా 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 కష్టంగా ఉంది. టీ ఏదైనా మానటానికి టిప్పులు ఎవరికైనా తెలిస్తే చెప్పండి అమ్మా ప్లీజ్. అసలు నాకు టీ మానటానికి అవ్వట్లేదు. మా వదిన గారంటారు టీ తాగినా సరే షుగర్ వేసుకుంటాం మానేసే అంటారు. అసలు ఆ రెండు నా దగ్గర జరగని పనులు అనమాట. నాకు స్వీట్ అన్నా అండ్ టీ అన్నా చాలా చాలా ఇష్టం. ఇంకా టీ అయితే పెట్టేశాను కదా, మా వారికి అయితే ఇచ్చేసాను. ఈ లోపుగా రైస్ అయితే చల్లారిపోయింది, బిర్యానీ చల్లారిపోయింది కదా. ఇప్పుడు ఈ బిర్యానీ అయితే బాక్స్లోకి పెట్టేస్తున్నా. చేత్తోనే పెట్టేదాన్ని కదా, ఇవాళ స్పూన్ వాడుతున్నాను ఏంటి అనుకుంటున్నారా? ఏమీ లేదండి, మా పాప గోల్డ్ రంగు అయితే వేసింది. జల్ల వేశాక మా వారికి టీ ఇచ్చేసి మా పాపకి జల్ల వేసేసాను అనమాట. జల్ల వేసాక నేను కూడా కూర్చుని టీ తాగే గ్యాప్లో మా పాప నా చేతికి గోల్డ్ రంగు అయితే అదే నెయిల్ పాలిష్ అయితే వేసిందనమాట. వేసేటప్పటికి ఇంకా అది ఆరలేదనేసి ఇంకా అందుకోసం అనేసి స్పూన్తో పెట్టాను. ఇంకా ఆ తర్వాత ఆరిపోయాక ఇంకా చేత్తో అయితే వాడేసాను. ఇలా చేత్తోనే అన్నాన్ని కలిపిన పెట్టిన నాకు తృప్తిగా అనిపిస్తుంది అనమాట. ఎప్పుడు కూడా స్పూన్లు గరిటెలు వాడితే నాకు ఎందుకు అంత నచ్చదు. ఇంకా మా పాప స్కూల్లో స్పూన్తో తిని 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 ఇంక ఇంటికాడ కూడా దానికి స్పూనే అలవాటు అయిపోయింది అనమాట. ఖచ్చితంగా దానికి ఫుడ్ ఇస్తే కనుక స్పూన్ ఇవ్వాల్సింది. ఇడ్లీ కూడా స్పూన్తోనే తింటుందండి, విచిత్రంగా అనిపిస్తుంది నాకైతే. మనమైతే చక్క చేతులతో తింటాము. ఇంకా ఏమో ఇంకా స్కూల్కి వెళ్ళే పిల్లలు ఇలాగే అలవాటు చేసుకుంటారేమో. ఇంకా దానికైతే ఖచ్చితంగా ఇడ్లీ అయినా ఉప్మా అయినా ఏదైనా కానీ స్పూన్తోనే ఇవ్వాలన్నమాట. ఇంకా మా పాప బస్ పాస్, అలాగే తనకి ఇవాళ ఇచ్చిన హోంవర్క్, అలాగే టెక్స్ట్ బుక్స్ కూడా పెట్టేస్తున్నాను. అలాగే రెండు బలపాలు వేస్తున్నాయి. ఇదివరకు ఒక బలపం వేస్తే సరిపోయేది, కానీ ఇప్పుడు తను రాసేది ఎక్కువైంది కాబట్టి రెండు పలక బలపాలు అయితే వేయాల్సి వస్తుందన్నమాట. మా పాప అయితే షేడ్ పెన్సిల్ అంటది, నాకైతే అది అంతం రాదనమాట, అస్సలు నోరు తిరిగి కూడా చావదు. ఇంకా అందుకోసం అనేసి అనమాట ఇంకా తన్నైతే రెడీ చేసేస్తున్నాను. తన్ని రెడీ చేసేంతసేపు తను చెప్పే మాటలకి ఊ అనాలి. నా బుర్ర అయితే హీట్ వచ్చేస్తుంది అనమాట, ఎన్ని కబుర్లు చెప్తుందో అసలు. ఇంకా తను ఇంకోటి ఏంటంటే నాకంటే బుర్ర లేదని చెప్తుంది అనమాట. ఇక్కడ నేను చెప్పేదానికి ఊ అంటే, మా నేనేం చెప్తున్నాను ఏం లేదు, నీకు బుర్ర లేదమ్మా, దానికి కూడా ఊ అంటారా, నేను రైమ్ చెప్తున్నానమ్మా, నువ్వు క్లాప్స్ కొట్టాలి అనేసి నాకైతే చెప్తుంది అనమాట. తన్ని రెడీ చేస్తా కూడా ఇలా దిష్టి తీసేసి అరికాల్లోకి, ఎడంకాలు అరికాల్లోకి ఆ దిష్టి చుక్క అయితే పెట్టేస్తున్నాను. ఈ ట్రిప్ అన్నది మా కింద వదిన గారు అయితే చెప్పారనమాట. తనైతే ఆ దిష్టి బొట్టు చూసి, ఫ్రెండ్స్ మా అమ్మ నాకు అరికాళ్ళకి బొట్టు పెట్టింది ఫ్రెండ్స్ అని చెప్తుంది అనమాట. నా యూట్యూబ్ చూసి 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 నా చిన్న కూతురికి, నా పెద్ద కూతురికి అందరికీ యూట్యూబ్ భాష అయితే వచ్చేసింది అనమాట. మా పిల్లలు ఏదైనా చెప్తున్నా సరే మా వారు అంటారు, అమ్మ నీ యూట్యూబ్ భాష పిల్లలకి వచ్చేస్తుంది అనేసి అని అంటున్నారనమాట. నిన్న లైవ్లో అయితే మా వారు ఫుల్ ఫన్ చేశారనమాట. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే డెఫినెట్గా వెళ్ళి ఒకసారి నిన్నటి ఫేస్ లైవ్ని అయితే చూడండి. మా వారు కుకింగ్ చేస్తున్నందుకు అండ్ లైవ్లో వచ్చిన వాళ్ళంతా ఎంత మంచి సపోర్ట్ చేశారో అన్నది మీకు చూపించాను అనమాట. ప్లీజ్ ఒకసారి వెళ్ళి చూడండి. ఈ వీడియో కింద ఆ లైవ్ లింక్ అయితే ఇస్తానమాట. చాలా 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 ఫన్నీగా అయితే అయ్యిందనమాట నిన్నటి లైవ్. ఇంకా తన్ని రెడీ చేసి తనకి పువ్వులు అవి పెట్టేశాను. అలాగే చిన్న పాపకు కూడా పువ్వులు తీసుకుని పక్కన పెట్టేసుకున్నా. తనైతే స్కూల్ బ్యాగ్ తీసుకుని రెడీగా నుంచుందనమాట. ఈలోపుగా ఏంటంటే మా చిన్న పాపనైతే రెడీ చేసేస్తున్నా. అంటే తనకి పూలు పెట్టలేదు, ఇంకా తినిగి పెట్టి తనకి పెట్టకపోతే తను ఇంకా మోహం మాడ్చుకొని కూర్చుంటుంది అనమాట. ఇంకా కిందకైతే పిల్లల్ని బస్సు ఎక్కిచ్చేద్దాం స్కూల్ బస్ అనేసి కిందకి వచ్చామన్నమాట. ఈ లోపుగా ఏంటంటే మా రాముల వారి పక్కన అరటి చెట్టు ఉంటే దానికైతే గెల వేసుకొచ్చిందని, నేనేమో కూర అరటికాయ అంటాను, మా వారేమో కర్పూరం అరటికాయ అంటారు. అదే దేవుడికి పెడతారు చూడండి నైవేద్యం కింద ఆ అరటికాయలు అనేసి మా వారు అంటున్నారనమాట. నే మేమిద్దరం అయితే వాదన ఆడుకున్నాము. అండ్ మీరు చూసినప్పుడు మీకు కూర అరటికాయ అనిపించిందా లేదంటే కర్పూరం అరటికాయ అనిపించిందా అన్నది కామెంట్ చేయండి.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ కామెంట్ చేయండి. బాయ్.